Hello friends, welcome to ELIP property. Friends, మన మణికొండ లొకేషన్లో ఉన్న ఒక స్టాండలోన్ అపార్ట్మెంట్లో ఒక రీసేల్ 3 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. అండ్ మనకు ఫ్లాట్కి సంబంధించిన common corridor space, lift, elevator facility, stairs అనేవి మీకు వీడియోలో కవర్ చేశానండి. మన ఫ్లాట్ మెయిన్ ఎంట్రన్స్ నుంచి మనకు రీసేల్ ఏదైతే 3 BHK flat సేల్కి వచ్చిందో ఆ ఫ్లాట్లోకి ఎంటర్ అయ్యాము. ఈ ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు 1670 స్క్వేర్ ఫీట్ అండి. 1670 స్క్వేర్ ఫీటు. మనకు 3 BHK east facing main entrance ఉన్న ఫ్లాట్. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది లివింగ్ ఏరియా అండి. ఫ్లాట్ అనేది మనకు ఫస్ట్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుంది. అండ్ సెల్లార్లో కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ లివింగ్ ఏరియా నుంచి ఇప్పుడు మనం డైనింగ్ స్పేస్ దగ్గరకు వచ్చాము. మొత్తం ఫ్లోరింగ్ అంతా మన గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. అండ్ డైనింగ్ స్పేస్ దగ్గర మనకు ఒక అటాచ్డ్ సిట్అవుట్ బాల్కనీ ఉంది. ఈ టోటల్ అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. బట్ ఇందులో ఫ్లాట్స్ మాత్రం ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. ప్రజెంట్ మనకి east facing unit, semi furnished, interior wood work ఉన్న రీసేల్ ఫ్లాట్ సేల్కి అవైలబుల్ ఉంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కిచెన్కి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఎవరైతే రెంటల్ ఇన్కమ్ని బేస్ చేసుకొని ఈ లొకేషన్లో మనకు ప్రాపర్టీ పర్చేస్ చేసుకోవాలన్న ప్లాన్ ఉన్న వాళ్ళకి ఈ ఫ్లాట్కి సంబంధించి రెంటల్ ఇన్కమ్ అనేది 35,000 పర్ మంత్ అనేది జనరేట్ అవుతుందండి. ఇది కిచెన్కి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అవుతున్నాము. ఈ టోటల్ అపార్ట్మెంట్ ల్యాండ్ ఏరియా వచ్చేసి 1000 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారండి. G+4 floors construction, పైన పెంట్ హౌస్ ఉంది. అండ్ టోటల్ మనకి ఈ బిల్డింగ్లో 16 ఫ్లాట్స్ ఉంటాయండి. అండ్ ఈ బిల్డింగ్ యొక్క కన్స్ట్రక్షన్ ఏజ్ వచ్చేసి 14 years old. Present dining space దగ్గర ఉన్న సిట్అవుట్ బాల్కనీ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అపార్ట్మెంట్కి ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ మనకు ఓపెన్ స్పేస్ ఉండడం వల్ల, రోడ్ యాక్సెస్ ఉండడం వల్ల మనకు వెంటిలేషన్ లైట్ అనేది 100% ఏరియా కవర్ అవుతుందండి. చూడండి, మనకు రోడ్ కనెక్టివిటీ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మనకు ఫ్లాట్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో లొకేట్ అవ్వడం వల్ల మనకు వెంటిలేషన్ లైట్ అనేది సఫిషియెంట్గా సరిపోతుంది. ఎగ్జాక్ట్గా మనకు మణికొండ లొకేషన్లో మనకు టువర్డ్స్ ల్యాంకో హిల్స్ మర్రిచెట్టు సర్కిల్ నుంచి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి అపార్ట్మెంట్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. మనకు నియరెస్ట్ ల్యాండ్ మార్క్ వచ్చేసి మనకు రత్నదీప్ సూపర్ మార్కెట్, ఎగ్జాక్ట్ మనకు పంచవటి కాలనీ ఏరియాకి ఆపోజిట్ ఏరియాలో మనకి అపార్ట్మెంట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. అండ్ ఈ 3 BHK east facing ఫ్లాట్లో మనకి 3 బెడ్రూమ్స్కి 3 అటాచ్డ్ వాష్రూమ్స్ అనేది ప్రొవైడ్ చేశారండి. వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. అందులో మనకు ఫస్ట్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తున్నాను. దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు. వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా మళ్ళీ మెన్షన్ చేస్తున్నానండి, 1670 స్క్వేర్ ఫీటు, 1670 స్క్వేర్ ఫీటు. ఈ ఫ్లాట్కి సంబంధించి మనకు UDS వచ్చేసి 50 స్క్వేర్ యార్డ్స్ ప్రొవైడ్ చేశారండి. 50 గజాలు వచ్చింది ఈ ఫ్లాట్కి సంబంధించి 3 BHK యూనిట్కి. టోటల్ అపార్ట్మెంట్ ఏరియా వచ్చేసి మనకు 1000 స్క్వేర్ యార్డ్స్.
పార్కింగ్ అంతా మనకు సెల్లార్లో ప్రొవైడ్ చేశారు. ఆ పార్కింగ్ ఏరియా కూడా మీకు వీడియో ఎండింగ్లో క్లియర్గా కవర్ చేస్తాను. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. గీజర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలో ఏదైనా డీటెయిల్స్ మిస్ అయినా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. మనం ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నామండి. విండో ప్లేసింగ్ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇందులో మనకి స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ బెడ్రూమ్ సైజ్ కూడా మనకు స్పేషియస్గానే ఉంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. అన్ని బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. అన్ని వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. చూడండి, geyser facility western option provide చేశారండి. అండ్ ఈ ఫ్లాట్కి సంబంధించి సెల్లార్లో మనకు ఒక సింగిల్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారండి. అండ్ నెక్స్ట్ మీకు ఫ్లాట్కి సంబంధించి ఆల్మోస్ట్ ఫ్లోర్ ప్లాన్ అనేది ప్రతి ఏరియా కవర్ చేశాను. మనకు ఈ డీటెయిల్స్ పరంగా మీకు వీడియోలో ఏదైనా డీటెయిల్స్ మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. ఇప్పుడు మనకు common corridor space, elevator condition and మన మిగిలిన ఫ్లాట్స్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇప్పుడు మన కామన్ కారిడార్ స్పేస్కి వచ్చామండి. స్టేర్స్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఎలివేటర్ ఫెసిలిటీ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మొత్తం బిల్డింగ్ అంతా మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేశారు. బట్ బిల్డింగ్ ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. 33 ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంటుంది. కనెక్టివిటీ రోడ్ నుంచి మనకు సెల్లార్ పార్కింగ్ ఏరియా అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది అపార్ట్మెంట్ ఎలివేషన్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ మనకి పార్కింగ్ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. పవర్ బ్యాకప్ సిస్టమ్ ప్రొవైడ్ చేశారండి. మంజీరా వాటర్ కనెక్షన్ ఉంది. బోర్ వాటర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. అండ్ సీసీటీవీ సర్వేలెన్స్ ఉందండి. ఎలివేటర్ ఫెసిలిటీ మీకు స్టార్టింగ్లోనే కవర్ చేశాను. చూడండి, మనకు కంప్లీట్గా మనకు అపార్ట్మెంట్ సంబంధించిన పార్కింగ్ ఏరియా మొత్తం మనకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇందులో మనకి ఆ ఫ్లాట్కి సంబంధించి ఒక సింగిల్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి. ఎలివేటర్ ఫెసిలిటీకి రూట్ మ్యాప్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కూడా కన్స్ట్రక్షన్ చేశారు. మెయిన్ ప్రైమ్ లొకేషన్లోనే ఉందండి. మణికొండ లొకేషన్లో ఎవరైతే ఫ్లాట్స్ సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి హెల్ప్ అవుతుందని చెప్పి ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. Thank you so much.